Welcome to New TV Telugu. Cine అభిమానులు అత్యంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న WAR 2 cinema నుంచి ఓ అదిరిపోయే అప్డేట్ వచ్చేస్తుంది. Bollywood hero Hrithik Roshan, Tollywood young tiger NTR తొలిసారి కలిసి నటిస్తున్న ఈ చిత్రంపై మొదటి నుంచి భారీ అంచనాలు నెలకొన్నాయి. ఆ అంచనాలకు మరింత ఊపునిస్తూ చిత్ర బృందం తాజాగా ఓ అదిరిపోయే పాట ప్రోమోను విడుదల చేస్తుంది. హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ కలిసి స్టెప్పులేసి అభిమానులను ఉర్రూతలూగించారు.
యష్ రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్ లో భాగంగా వస్తున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ కు అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా విడుదల చేసిన సలాం అనాలి పాట ప్రోమోలో హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ కలిసి స్టెప్పులేసి అభిమానులను ఉర్రూతలూగించారు. దునియా సలాం అనాలి అంటూ సాగే ఈ పాటని పవర్ఫుల్ లిరిక్స్, ఇద్దరు స్టార్ల డాన్స్ మూమెంట్స్ సోషల్ మీడియాలో క్షణాల్లో వైరల్ అయ్యాయి. అయితే ఈ పాట పూర్తి వీడియోను థియేటర్లోనే చూడాలంటూ మేకర్స్ ప్రకటించడం సినిమాపై మరింత క్యూరియాసిటీని పెంచింది. ఈ చిత్రంలో కియారా అద్వానీ కథానాయికగా నటిస్తుండగా ఆదిత్య చోప్రా ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ సినిమాతోనే ఎన్టీఆర్ బాలీవుడ్ లోకి అడుగు పెట్టడంతో తెలుగు ప్రేక్షకుల్లోనూ ప్రత్యేక ఆసక్తి నెలకొంది. స్వాతంత్ర దినోత్సవ కానుకగా ఈ నెల 14న హిందీ, తెలుగు, తమిళ భాషల్లో ఈ చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నారు. కాగా భారీ యాక్షన్ ఘట్టాలు, ఇద్దరు అగ్ర హీరోల నడుమ హోరా హోరీ పోరుతో WAR 2 2025లో అతిపెద్ద బ్లాక్ బస్టర్ గా నిలవడం ఖాయమని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.